ఇన్స్టాగ్రామ్లో కానీ అంతేనా?
Use and throw.
ఎందుకు అంత పెద్ద మాట అన్నారు?
అంతే అనిపించింది.
సో ఎలా ఉన్నారు బయట అసలు అమ్మాయిలు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారంటే ఏం చెప్తాం బ్రో, ఫాస్ట్, చాలా ఫాస్ట్గా ఉన్నారు కంపేర్ టు బాయ్స్.
అంటే
మరి అట్లా ఉంటే మరి ఫ్యూచర్లో ఎలా మరి మరి మనకి మా మంచి అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు వైఫ్గా?
రావాలని రాసి పెట్టి ఎప్పుడు ఉంటుంది కదా, వాళ్ళే వస్తారు.
అంటే ఇప్పుడు బయట లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎక్కువైపోయింది, అది మంచిదంటారా లివింగ్ రిలేషన్షిప్ అనేది?
లేదు బ్రో, రిలేషన్షిప్ లివ్ ఇన్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇద్దరు విడిపోతారు, మళ్ళీ ఇద్దరికి వేరే వేరే వాళ్ళు వస్తారు, కామన్ కదా,
అప్పుడు చేసుకున్న వాళ్ళ పరిస్థితి గోవిందనా?
అంతే.
అంటే మీరు ఎటువంటి అమ్మాయిని కోరుకుంటారు?
లేదు బ్రో, ఇప్పుడైతే అవన్నీ కోరుకోవట్లేదు,
అంటే మీకు రాబోయే అమ్మాయి ఎట్లా ఉండాలి, ఏ క్వాలిటీస్ ఉండాలని మీరు అనుకుంటున్నారు?
అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు బ్రో,
అంటే అసలు పెళ్ళే వద్దనుకుంటారా, ఎక్స్పెక్ట్ చేయట్లేదు అంతేనా?
ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అప్పుడు టైం బట్టి అంతే.
సో మనం ఇన్స్టాగ్రామ్స్ సోషల్ మీడియా చూస్తున్నాం, అమ్మాయిలు కొంచెం ఎక్స్పోజింగ్స్ కానీ పబ్లిసిటీ కోసం చాలా స్టంట్స్ చేస్తున్నారు. దాన్ని ఎట్లా మా పేరెంట్స్ ఏం సైలెంట్గా ఉంటున్నారు, ఎలా ఉండబోతుంది?
ఓ కామెంట్స్ బ్రో దాని గురించి తెలుగు లేదు లేదు బ్రో, నిజంగా
ఎందుకు బ్రో చాలా డిసప్పాయింటెడ్గా మాట్లాడుతున్నాను?
సో మీ లైఫ్లో ఏదైనా బ్రేకప్ ఉందా, లేకపోతే లవ్ స్టోరీ ఏదైనా ఉందా?
అందరికీ ఉంటాయి కదా బ్రో, అది కామన్.
ఏదో ఒక రెండు మాటలు చెప్పు ఆ మీడియా ముఖంగా.
మళ్ళీ లేదు బ్రో,
అంటే బ్రేకప్ అయిందా?
అలా ఏం కాదు, లేదు అంతే ఇంట్రెస్ట్ లేదు బ్రో అంతే.
వన్ సైడ్ లవా?
అలా అని వన్ సైడ్ కూడా కాదు బ్రో, అది చెప్పలే అంతే అంతే.
అదే అదే
సరే ఓకే బ్రో, ప్రజెంట్ జనరేషన్లో అమ్మాయిలు ఎక్కువగా మోసం చేస్తున్నారు, అంటే లవ్ విషయంలో అబ్బాయిలు ఎక్కువగా మోసం చేస్తున్నారా, ఎలా అనుకోవచ్చు?
అసలు లవ్ అనే కాన్సెప్ట్నే వదిలేసాం బ్రో. దాని మీరు దాని మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు,
అంటే మరి చాలా మంది లవ్ అని చెప్పి పార్కులో మరి తిరుగుతున్నారు, వాళ్ళకేం చెప్తావు?
టైం వేస్ట్ చేసుకున్నారని చెప్పి.
మన అమ్మాయికి పెళ్ళి అవ్వాలంటే చాలా కోరికలు కోరుతుంది, బిల్డింగ్ అంటుంది, కార్ అంటారు, లగ్జరీ లైఫ్ అంటారు. మరి అబ్బాయిలు జాబులు ఏమో తిరుగుతున్నారు, ఎట్లా మరి?
అంటే సెట్ అయితే వస్తుంది బ్రో, లేదంటే లేదు అంతే. సెట్ అవుతారా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో ఏదన్నా ఒక్కొక్క యాంగిల్లో సెట్ అవుతారు.
ఈ కాలంలో సెట్ అవుతారు అందరు మరి?
ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది, వాళ్ళ ఇష్టం.
ఈ కాలంలో నువ్వు నీలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే జెన్యూన్ అమ్మాయి దొరుకుతుందా?
దొరుకుతుంది బ్రో,
నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నా.
దొరుకుతుంది, దొరుకుతుంది బ్రో, వెతకాలి అంతే, దొరుకుతుంది.
Thank you.